Hi friends, welcome to my channel. ఈరోజు మెంతుకూరతోటి మేతి మలై చేస్తున్నాను. దానికి మెంతు కట్టలు ఒక 2 కట్టలు పట్టాయండి. అవి ఈ రకంగా ఒలిచేసుకుని మంచిగా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే 3 ఉల్లిపాయలు ఇలా కోసుకుని పెట్టుకున్నాను. తర్వాత ఒక 11 చిల్లీస్ వేసాను. కారం మీ ఇష్టం బట్టి వేసుకోండి. తర్వాత నూనె నెయ్యి కలిపి ఒక కప్ తీసుకున్నాను. మనకి ఎంతైతే అవసరం పడుతుందో అంత యూస్ చేసుకోండి చూసుకుని. ఇది జీలకర్ర, లవంగం, యాలకులు, దాల్చిన పట్ట అండ్ ఇవి జీడిపప్పులు. ఇంత పట్టాకి ఒక 4 ఇలాచీలు తీసుకున్నాను. దానికి ఒక 8 లవంగాలు తీసుకున్నాను. తర్వాత ఫ్రెష్ క్రీమ్ ఒకటి, అల్లం వెల్లుల్లిపాయ, అల్లం 6 చిన్న చిన్ని ముక్కలు, దానికి కానీ 8 వెల్లుల్లిపాయలు ఇట్లా తీసుకున్నాను. తర్వాత కసూరి మేతి ఫైనల్గా వేయాలి. ఇది స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టుకున్నానండి. దానిలో ముందుగా ఈ దాల్చిన పట్ట, ఇలాచీలు, జీలకర్ర, లవంగాలు వేసేసుకుందాం. కొంచెం ఇవి వేగిన తర్వాత జీడిపప్పు కూడా వేసుకుందామండి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేసేద్దాం ఇందులోనే. తర్వాత ఉల్లిపాయలు, తర్వాత పచ్చిమిరపకాయలు. కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయిద్దామండి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకున్నానండి. వేయించుకున్నది తీసేసి చల్లార్చి మిక్సీలో వేసుకోవాలి.
ఇలా తీసేసుకున్నానండి. దీన్ని చల్లారనిద్దాం. ఈలోగా బటర్ వేసుకుందాము. ఒక 2 కట్టలు మెంతుకూరకి 50 గ్రామ్స్ బటర్ పడుతుంది. ఇందాకడ ఇంగ్రీడియంట్స్లో చెప్పడం మర్చిపోయాను. బటర్ కరిగిపోయిందండి. కరిగిన తర్వాత మెంతాకు వేసేసుకుందాం. ఈ బటర్ ఎందుకు యాడ్ చేస్తామంటే దీనిలో ఉన్న చేదది పోతుంది. బాగా వేగనివ్వాలి. ఈ మెంతాకు ఇలా రావాలండి, మరీ డీప్ ఫ్రై కాదు, కొంచెం ఆ పచ్చిదనం పోయే వరకు వేయించాలి. అసలు మెంతాకు ఎంతో మంచిదండి, స్కిన్కి, హెయిర్కి, డైజెషన్కి కూడా చాలా మంచిది. కాకుంటే ఇవి అంతా కూడా హెల్దీ ఫుడ్ అనమాట. పిల్లలకి చాలా స్ట్రెంతీ ఫుడ్ కూడా. నేను ఇందాక మీకు చూపించడం కప్ అయితే చూపించాను ఆయిల్, అందులో ఒక చిన్న గరిటె మాత్రమే వేసుకున్నాను. ఆనియన్స్, ఆ చిల్లీస్, జీడిపప్పు అవి వేగడానికి. ఇంకా ఇది వేగిపోయింది కాబట్టి ఇందాక చూపించినవన్నీ కూడా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. ఇంక ఇందులో వేసేసుకోవాలండి. ఇదంతా కలిపి ఒక్క 5 మినిట్స్ మూత పెడదామండి. ఒక 5 నిమిషాలు ఉంచిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందామండి. ఒక పెద్ద గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. మళ్ళీ దీన్ని ఒక 10 మినిట్స్ కొంచెం దగ్గర పడే వరకు ఉంచుదాము. మధ్య మధ్యలో తిప్పుతూ ఒక 10 మినిట్స్ ఉంచుకున్నానండి. ఇంక ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసేద్దాము. ఇది 250 ml అండి.
తర్వాత కొంచెం సాల్ట్, మీ టేస్ట్ని బట్టి సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఇంకా ఫైనల్గా కసూరి మేతి యాడ్ చేసుకుంటే అయిపోతుందండి. కసూరి మేతి ఇలా నలిపేసి ఇట్లా వేసేసుకుందాం. మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ ఉంచుదామండి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ 5 నుంచి 10 నిమిషాల వరకు ఉంచుకున్నానండి. రెడీ అయిపోయింది కర్రీ. మేతి మలై రెడీ అయిపోయిందండి. ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి. ఇందులో మనం చాలా హెల్దీ ఇంగ్రీడియంట్స్ అన్నీ యూస్ చేసాము. పిల్లలకి పెద్దలకి కూడా చాలా మంచిది. కనీసం 10 రోజులకు ఒకసారైనా చేసుకుని తింటే చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది రోటీలోకి, నాన్స్లోకి, బగారాలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఇది నేను ఒక ఫంక్షన్లో టేస్ట్ చేసి వాళ్ళని కనుక్కొని మరీ చేశాను. అందుకే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా నచ్చుతుంది. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.